నమస్కారం చెప్పుకుంటున్నానండి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు వైసీపీ పార్టీలోకి చేర చేరడానికి నిర్ణయం తీసుకున్నానండి పద్నాలుగో తేదీ ఉదయం స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యన పార్టీలో జాయిన్ అవ్వడానికి వెళ్తున్నానండి ఆ విషయం మీ మీ ద్వారా నన్ను అభిమానించే వారందరికీ తెలియపరచుకుని కోరుకుంటున్నానండి పద్నాలుగో తారీఖు అండి ఉదయం ఎనిమిది ఎనిమిది తొమ్మిది మధ్య స్టార్ట్ అవుతానండి ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ మధ్యని సంవత్సరంలో పార్టీలో చేరుతానండి తాడేపల్లి అనుకుంటానండి ఇంకా ప్లేస్ వెన్యూ చెప్పలేదండి వెళ్తున్నామండి అయ్యా నేను ఇంకా ఇంకే పిలుపుస్తాను అయ్యా నిర్ణయం చూసుకున్నానండి మీరు వారు పిలుపు మిదిరెడ్డి గారి ద్వారాను కాకినాడ ఎమ్మెల్యే జనరల్ సెక్రటరీ గారి ద్వారాను గత గారి ద్వారా వాళ్ళ అక్కానుభావారి ద్వారా వచ్చిందండి నేను కూడా వారికి మద్దతుగా ఉండాలని నిర్ణయించుకున్నానండి ఇంకా మంచి మంచి పథకాలు సంక్షేమ పథకాలు ఇంకా పేదవారికి అందించేలాగా నా వంతు నేను చేయడం కోసం నేను ఆలోచనతో ఉండి నేను తీసుకున్నాను సార్ ఇప్పుడు కాకినాడ పార్లమెంట్కి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు పోటీ అంటారు కదా ఆయన మీద మీరు పోటీ చేశారు నేను ఎటువంటి కండిషన్ పెట్టలేదు సార్ ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీసీలు కానీ అడగకుండాను సర్వీస్ చేయడం కోసం వస్తాని చెప్పానండి భగవంతుడి దయ వల్ల వారు మళ్ళీ అధికారం రావాలి వచ్చిన తర్వాత వారు ఏదైనా ఇస్తే తీసుకోడానికి సుముఖంగా ఉన్నాను తప్ప ఇప్పుడు మాత్రం ఎటువంటి సీటు నాకు కానీ నా కుమారుడు కానీ అడిగే ఉద్దేశం పెట్టుకోలేదండి అన్కండిషనల్గా నేను చేరడానికి నిర్ణయించుకున్నాను సార్ చాలామంది అభిమానులు మీ అభిమానులు మీరు ప్రత్యక్ష ఇది కూడా ప్రత్యక్ష రాజకీయం కాదు సార్ రాజకీయాల్లో ఉన్న ఉంటాను వారి తరఫున ముఖ్యమంత్రి గారి తరఫున ప్రచారం వెళ్తాను సార్ రాజకీయాల్లో ఉన్నట్టే కదా సార్ పోటీ చేస్తారు సార్ నేను చెప్పాను సార్ వారికి అయ్యా నేను సేవ చేస్తానండి మీరు అధికారం రావడం కోసం నా నామంతు నేను కృషి చేస్తాను ఎటువంటి పదవీ కాంక్ష నాకు కానీ నా కుటుంబం లేదు తర్వాత అధికారం వచ్చిన మీరు ఇవ్వాలంటీ కానీ అధికారం వచ్చినా కూడా నేను అడగనండి మీ అంతా మీరు ఇవ్వాలంటే ఇవ్వాలంటీ ఇవ్వండి అని ఈ కండిషన్ పెట్టలేదు సార్ అయ్యా ఓకే సార్ ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్